హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు dharmo pack చూపిస్తాను. దీన్ని ట్యాబ్లెట్ అంటారు ఫ్రెండ్స్. ఇలా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఈ చిన్న కవర్లోంచి తీసాను. దీన్ని ట్యాబ్లెట్ అంటాము. దీన్ని ఇలా కూలింగ్ వాటర్లో వేసేస్తే ఇది మనకి టవల్లా వస్తుందండి. ఇప్పుడు చూసారా, అది కూలింగ్ వాటర్లో వేసేయాలి. ఈలోపు మనం ఏం చేయాలంటే ప్యాక్ రెడీ చేసుకోవాలి. మనం వాటర్లో వేసాం కదా, ఇది ఇప్పుడు మనకి ఇలా క్లాత్లా వచ్చేస్తుంది. ఇంతకుముందు దీన్ని మనం ఎలా వేసేవాళ్ళం అంటే ఒక గాజు క్లాత్ తీసి వేసుకునేవాళ్ళం. ఇప్పుడు అంతా మనకి కన్వీనియంట్గా ఇలా ఇలా ట్యాబ్లెట్తో ఇది క్లాత్లా రెడీ అయిపోతుందండి. ఇది ఇలా పిండి మనం క్లయింట్ ఫేస్ మీద వేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా వస్తుంది. ఇది కరెక్ట్గా ఫేస్కి సెట్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, dharmo pack అండి, dharmo pack powder. ఇది మనకి దేనికంటే స్కిన్ టైట్నెస్ మెయిన్, నెక్స్ట్ మంచి గ్లో కూడా వస్తుంది. చూసారా ఫ్రెండ్స్, dharmo pack. దీన్ని మనం రోజు వాటర్తో మిక్స్ చేసుకుందామండి. ఇది ఒక్కసారి మనం కలిపాక ఫ్రెండ్స్ వెంటనే అంటే చాలా స్పీడ్గా టైట్ అయిపోద్ది. టైట్ అయిపోయింది కదా అని మనం వాటర్తో మళ్ళీ కలపకూడదు. కలిపినప్పుడు మనకి ఇంకా ఫేస్ మీద టైట్ అవ్వదు. ఒకసారి కలిపామంటే చాలా ఫాస్ట్గా మనం దీన్ని ప్యాక్ వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ క్లాత్ని ఇలా వేయాలండి. ట్యాబ్లెట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, అది వాటర్లో పెట్టాక ఇలా క్లాత్లో వచ్చింది కదా మనకి. ఇలా ఫేస్ని కవర్ చేయాలి. ఇలా ఇలా కవర్ చేసి ఇప్పుడు మనం ప్యాక్ వేయాలండి దీని మీద, dharmo pack. ఇది దేనికంటే స్కిన్ టైట్నెస్కి, నెక్స్ట్ స్కిన్ మొత్తం క్లీన్ అవుతుంది, ఫెయిర్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వేస్తాను. ఈ ప్యాకు ఫ్రెండ్స్ వేస్తూ ఉంటే స్టక్ అయిపోతుంటుంది మనకి. ఇది స్టక్ అయిపోయాక మళ్ళీ ఇంకా మనం లిక్విడ్ కలపకూడదు. చూసారా ఫ్రెండ్స్, వెంట వెంటనే స్టక్ అయిపోద్ది.
ఇది ఫాస్ట్గా వేసుకోవాలండి. ఫాస్ట్గా వేసుకుంటే బాగుంటుంది, లేదంటే స్టక్ అయిపోద్ది. స్టక్ అయిందంటే ఇంక మనకి మళ్ళీ కలిపినా కూడా అవ్వదు. కలిపినా అవుతుంది అంటే పలచబడుతుంది మళ్ళీ రోజ్ వాటర్ కలిపితే, కానీ స్టిక్ అవ్వదు, ఇంకా అలా ఉండిపోద్ది ప్యాక్. ఇది టైట్ అయిపోవాలి ఫ్రెండ్స్. ఇది టైట్ అయిపోతే ఫేస్ మీద మనకి చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మాస్క్ లాగా ఓపెన్ అయిపోద్దండి ఇది. చూసారా ఫ్రెండ్స్, ఇలా వేసుకున్నాక కానీ కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్లో టైట్ అయిపోద్దండి. మనం తీసేటప్పుడు మాస్క్లా వచ్చేస్తుంది. చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్. కాసేపు మనం ఇలా రోజు రోజు వాటర్తో ప్యాడ్స్ పెట్టామనుకోండి, I pods రిలాక్స్గా ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ అయింది. ఎప్పుడు కూడా ఈ ప్యాక్ని ఇలా డౌన్ డౌన్ నుంచి తీయాలండి. ఇలా ఇలా మనకి మాస్క్లా వచ్చేస్తుంది. చూసారా ఫేస్ ఎంత ఫేర్ అయిందో. మనం కొంచెం కాటను తడి చేసిండి ఇలా తుడిచేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇందాకటికి ఇప్పటికి ఎంత చేంజ్ కనిపించిందో, నీట్గా ఫేర్ అయిపోద్ది. ఈ ప్యాక్ మనం ఎవరిమైనా సరే పార్లర్కి వెళ్ళక్కర్లేదు ఫ్రెండ్స్, ఇంట్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మంత్లీ వన్స్ లేదా మంత్లీ ట్వైస్ అలా వేసుకోవచ్చు.